Hi friends, today we discuss about a simple structure. అంటే ఈ వీడియోలో సింపుల్ స్ట్రక్చర్ నేర్చుకోబోతున్నాం. సింపుల్ స్ట్రక్చర్ ఎందుకు అంటే ఒక వ్యక్తి ఎలా ఉన్నాడో ఆ స్ట్రక్చర్ మనకి చెప్తుంది. అంటే సింపుల్గా ఆ వ్యక్తి ఎలా ఉన్నాడో ఈ స్ట్రక్చర్ నేర్చుకొని రాద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్లాస్ రూమ్కి వెళ్ళిపోదాం. ఫస్ట్ మనం సింపుల్ స్ట్రక్చర్ యొక్క మెయిన్ స్ట్రక్చర్ చూద్దాం. స్ట్రక్చర్ చూడండి, subject plus be plus adjective. ఒకటి మళ్ళీ చూడండి, subject plus be plus adjective. ఇప్పుడు ఒక్కొక్క విధంగా లైన్ వైజ్గా డిస్కస్ చేసుకుని వెళ్దాం. ఫస్ట్ సబ్జెక్ట్ అంటే ఏంటో తెలుసుకుందాం. సబ్జెక్ట్ అంటే మనకి తెలిసిందే జనరల్గా I, we, you, they, he, she, he, she, it అంటే ఇవి సబ్జెక్ట్ అంటారు. సెవెన్ సిస్టర్స్ అని అంటారు. సెవెన్ ఉంటాయి. అఫీషియల్గా అయితే అవి సెవెనే, కానీ అన్ని అన్అఫీషియల్గా ఇంకో టూ యాడ్ అవుతాయి. అప్పుడు నైన్ అయ్యాయి. ఎందువల్ల ఏ టూ యాడ్ అయ్యాయి? I, we, you, they, he, she, it. తర్వాత ఇంకో టూ ఏంటంటే సింగులర్ నేము, ప్లూరల్ నేము. ఇప్పుడు ప్రదీప్ అన్నాడు అనుకో సింగులర్, ప్రదీప్ అండ్ మదన్ ఉంటే ప్లూరల్. ఓకే ఫ్రెండ్స్, ఆ రెండు యాడ్ అయ్యాయి అన్అఫీషియల్లోనే. ఓకే, ఇప్పుడు సబ్జెక్ట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు సబ్జెక్ట్స్ అయిపోయి బీ ఫార్మ్స్. బీ ఫార్మ్స్ అంటే చాలా మందికి కన్ఫ్యూజన్ పడతారు, ఎందుకంటే చాలా మందికి తెలియదు కూడా. ఇప్పుడు బీ ఫార్మ్స్ మీకోసం రాస్తున్నాను ఇక్కడ చూడండి. బీ ఫార్మ్స్ ఏమిటంటే is, am, are, was, were. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవి is am అనేవి ప్రెజెంట్లోకి వస్తాయి, వజ్ వర్ అనేవి పాస్ట్లోకి వస్తాయి. ఈజ్ అనేది తెలుసు కదా, సింగులర్ నేమ్స్కి ఉపయోగిస్తాం, అంటే సింగులర్ సబ్జెక్ట్స్కి ఆర్ నేమ్స్కి. తర్వాత యామ్ అనేది ఓన్లీ ఐకే ఉపయోగిస్తాం, అది ఓన్లీ ఐకే ఉపయోగించాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ are అనేది plural names or plural subjects. ఇక్కడ was were singular, was singular names or singular subjects. ఇక్కడ were plural subjects or plural names. Okay friends, ఇప్పుడు మనకి యాడ్జెక్టివ్స్ అంటే ఏమిటో తెలిసింది. ఈ మూడు ప్రెజెంట్లోకి వస్తాయి, ఈ రెండు పాస్ట్లోకి వస్తాయి అనేసి మనకు తెలిసింది. బీ ఫార్మ్స్ అంటే ఏంటో ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్నాం. ఇవే బీ ఫార్మ్స్ చూడండి, బీ ఫార్మ్స్ అంటారు వీటిని. మనకి బి అని ఇచ్చారు కదా, be forms. Okay, be forms అయిపోయాయి, మనకి క్లియర్ అయిపోయాయి. యాడ్జెక్టివ్ అంటే ఏంటంటే ఇప్పుడు ద విశేషణం, ఒక వ్యక్తి ఎలాగున్నాడనే విశేషణం, విశేషణాన్ని యాడ్జెక్టివ్ అంటాం. ఓకే, ఇప్పుడు మనం ఈ మూడిట్ల గురించి అయిపోయింది. స్ట్రక్చర్ మొత్తం మనకు వచ్చింది. అంటే స్ట్రక్చర్ ఏమిటి, అందులో ఏమో ఉన్నాయి మనకు తెలిసిపోయింది. దీని ద్వారా దాన్ని తీసుకొని the examples explain చేస్తాను చూడండి. ఎగ్జాంపుల్స్ తెలుసుకుందాం. ఎగ్జాంపుల్ తెలిస్తే ఇంకా ఇంకా మీకు క్లియర్గా అర్థమవుద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫస్ట్ ఎగ్జాంపుల్ చూడండి.
I am hungry. మళ్ళీ చూద్దాం, I am hungry అంటే యామ్ అంటే ఏంటి? Be form. I అంటే నేను, హంగ్రీ అంటే యాడ్జెక్టివ్. ఇక్కడ యాడ్జెక్టివ్, సబ్జెక్ట్, బీ ఫామ్ వచ్చాయి. ఓకే, I am hungry అంటే హంగ్రీ అంటే ఇంక ఇక్కడ ఏంటో తెలుసా? ఆకలి. హంగ్రీ అంటే ఆకలి. నేను ఆకలిగా ఉన్నాను అంటే నా నా విశేషణం తెలిపింది అక్కడ ఆ ఎగ్జాంపుల్. I am hungry, నేను ఆకలిగా ఉన్నాను. ఓకే, ఫస్ట్ ఎగ్జాంపుల్ క్లియర్ అయింది కదా ఫ్రెండ్స్. ఇది బీ ఫామ్. ఓకే, సెకండ్ ఎగ్జాంపుల్కి వెళ్దాం ఫ్రెండ్స్. సెకండ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిస్కస్ చేయబోతున్నాం. సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. He was he is rich. He ఇక్కడ ఫ్రెండ్స్, ఇక్కడ ఈజ్ ఎందుకు ఉపయోగించని చెప్పండి? ఎందుకంటే ఈజ్ అనేది సింగులర్ సింగులర్ సబ్జెక్ట్స్కి ఉపయోగిస్తాం ఆర్ సింగులర్ నేమ్స్ కన్నా. ఇక్కడ హీ అనేది సింగులర్ సబ్జెక్ట్. ఓకే ఫ్రెండ్స్, అందుకే is be form కూడా be form. He is rich. Rich అంటే ధనవంతుడు, ధనవంతుడు అండ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం జనరల్గా అంటాం కదా, మన లెసన్స్లో కూడా వస్తాయి he is rich, he is poor అలా వస్తాయి కదా ఫ్రెండ్స్. అందుకే he rich అంటే ధనవంతుడు. నెక్స్ట్ చూడండి, he is rich. మళ్ళీ వస్తుంది చెప్తున్నా, he is rich. Rich అంటే యాడ్జెక్టివ్ ఇది. He is rich అంటే అతడు రిచ్ అంటే చాలా ధనవంతుడు, అతను అతడు ధనవంతుడు. ఓకే ఫ్రెండ్స్, సెకండ్ ఎగ్జాంపుల్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. థర్డ్ ఎగ్జాంపుల్కి వెళ్దాం. థర్డ్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ చూసారా, ఆర్ ఉపయోగించాం. ఆర్ ఎందుకు ఉపయోగించాం? ఇక్కడ ఈ ఉపయోగించి ఈజ్ ఉపయోగించాం. మరి ఇక్కడ ఈజే కదా ఉపయోగించాలి, ఆర్ ఎందుకు ఉపయోగించాం? ఎందుకంటే మనం ఇక్కడ ఆల్రెడీ బీ ఫార్మ్స్ గురించి చెప్పుకున్నాం. ఆర్ అంటే plural names or subjects, plural subjects కన్నాం. ఇక్కడ దే అనేది ప్లూరల్ ప్లూరల్ సబ్జెక్ట్, అందుకే అక్కడ ఆర్ ఉపయోగించాం. ఓకే, నెక్స్ట్ పూర్ అంటే ఇందాక రిచ్ అన్నాం. రిచ్కి ఆపోజిట్ అంటే పూర్. అంటే రిచ్ అంటే ధనవంతుడు, పూర్ అంటే పేదవాడు. ఇక్కడ చూడండి, యాడ్జెక్టివ్ ఇది. They are poor, అతను పేదవాడు, వారు, సారీ ఫ్రెండ్స్, వారు పేదవారు. ఓకే ఫ్రెండ్స్, థర్డ్ ఎగ్జాంపుల్ అర్థమైంది అనుకుంటున్నాను. ఫోర్త్ ఎగ్జాంపుల్కి వెళ్దాం. ఫోర్త్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ వర్ ఉపయోగించాం, ఎందుకంటే ఇది పాస్ట్. వర్ ఉపయోగించాం. చూడండి, ఇది పాస్ట్లోకి వస్తుంది. వర్ అంటే మనం ప్లూరల్ సబ్జెక్ట్స్ are నేమ్స్కి ఉపయోగిస్తాం, plural names or subjects. Okay, we అనేది సబ్జెక్ట్, వర్ అనేది బీ ఫామ్, స్టూడెంట్స్ అనేది యాడ్జెక్టివ్. ఇక్కడ ఇది చూడండి, మేము స్టూడెంట్స్, మేము స్టూడెంట్స్ కదా ఫ్రెండ్స్, అందుకే మా గురించి చెప్తుంది, మా విశేషణాన్ని చెప్తుంది, మేము స్టూడె స్టూడెంట్స్. అలా ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you for watching.